Hello everyone, welcome back to my channel. Last వీడియోలో చిట్టొడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేసాం కదా. ఇప్పుడు దాన్ని కూర ఎలా వండుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ఫస్ట్ అయితే మనం కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి చిట్టొడియాలను అయితే వేసి బాగా వేయించుకోవాలి. అదే కడాయిలో కొంచెం పసుపు వేసి మనం ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ అయితే ఫ్రై చేసి వేసుకున్నామంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ అయిపోయాక ఇందులోనే కొంచెం జీలకర్ర, దంచిన వెల్లిపాయలు, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేగాక ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. అది బాగా మగ్గాక అందులో ములక్కాళ్ళు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గాక వేయించిన చిట్టోడియాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాయిల్డ్ చేసి వేయించిన ఎగ్స్ కూడా వేసుకొని మగ్గాక కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇదంతా దగ్గరగా ఉడికిపోయాక అందులో లాస్ట్గా దింపే ముందు పాలు పోసేసుకొని దింపేయటమే. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఇంకా కమ్మగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.